ఈ NETI STHREE అనేది not only womens, for gents also it is using. Weight అయితే చాలా తగ్గాము. స్టార్టింగ్ లో 98 ఉండేవాడిని, ఇప్పుడు వెయిట్ అయితే 89కి వచ్చాను.
హ్మ్.
ఇంచ్ లాస్ కూడా బాగుందండి. 5 ఇంచెస్ దాకా అయ్యాను. స్టార్టింగ్ లో అసలు ఏ డ్రెస్ వేసుకున్నా సరిపోయేవి కాదు, ఇప్పుడు అన్ని ఫిట్ అవుతున్నాయి.
హాయ్ అండి యశ్వంత్ గారు, బాగున్నారా?
హాయ్ హాయ్ మేడం, బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. యశ్వంత్ గారు, అసలు NETI STHREE గురించి ఎలా తెలిసింది? ఎప్పుడు జాయిన్ అయ్యారు?
NETI STHREE అనేది నేను మా కలీగ్ చెబితే, మా ఫ్యామిలీ కలీగ్ చెబితే నేను విని ఓ మా వాళ్ళ ఒక ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయినాయి. వాళ్ళు కూడా వెయిట్ రెడ్యూస్ అయ్యారు, ప్లస్ బాగా ఇంచ్ లాస్ అయ్యారు. నేను అంతకుముందు చూసిన ఆమెకి ఇప్పుడు చూసిన ఆమెకి చాలా తేడా ఉంది.
హ్మ్.
సో మనకి ఏంటంటే ఈ NETI STHREE అనేది ఉమెన్స్ కానీ, not only womens, for gents also it is using.
హ్మ్.
But weight అయితే చాలా తగ్గాము. డైట్ కానీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తే మనకి వాకింగ్ జస్ట్ ఒక 1 అవర్ వాకింగ్ చేస్తూ ఇలా మెయింటైన్ చేస్తే మన ఈ యొక్క కార్పొరేట్ లైఫ్ స్టైల్లో మనము ఏంటంటే మన ఆరోగ్యం బాగా ఉంచుకుంటే నేను బాగా రికమెండ్ చేస్తాను NETI STHREEని అందరికీ రికమెండ్, ఎందుకంటే ఇది న్యాచురల్ ఫుడ్.
అవును.
We are eating natural food, naturally we are eating.
అవును. అవును. మీరు ఇప్పుడు ఓవరాల్ ఎన్ని కేజెస్ తగ్గారు యశ్వంత్ గారు?
నేను స్టార్టింగ్లో 98 ఉండేవాడిని, ఇప్పుడు వెయిట్ అయితే 89కి వచ్చాను.
హ్మ్. హ్మ్.
చాలా చాలా గ్రాస్ తగ్గాను, చాలా స్కేల్ ఆఫ్ వెయిట్ తగ్గాను.
హ్మ్. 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 ఇంచ్ లాస్ ఎలా ఉంది?
ఇంచ్ లాస్ కూడా బాగుందండి. అసలు ఏ డ్రెస్ వేసుకున్నా సరిపోయేవి కాదు, ఇప్పుడు అన్ని ఫిట్ అవుతున్నాయి.
ఓకే.
జస్ట్ 5 ఇంచెస్ దాకా అయ్యాను.
ఓకే. ఇంకా వెయిట్ లాస్ అంటే అది మానేయాలి, ఇది మానేయాలి అని అనుకుంటారు. మరి మన దాంట్లో అన్ని చక్కగా తిన్నారా మీరు?
చక్కగా తిన్నాను మేడం.
ఇప్పుడు ఇంకా 1 మంత్ ఉంది. అంటే ఇది మీరు 2 మంత్స్ లో 9 కేజెస్ రెడ్యూస్ అయ్యారు, 5 ఇంచెస్ రెడ్యూస్ అయ్యారు. ఇంకా 1 మంత్ ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకొంచెం వెయిట్ లాస్ అనేది అవుతారు.
మా రిలేటివ్స్ కూడా రిఫర్ చేస్తున్నాను.
హ్మ్.
NETI STHREE చాలా బాగుంది.
okay.
జస్ట్ నార్మల్ డైటే, నార్మల్ మనం ఏం తింటామో అందులోనే మనకి డైట్ చెబుతారు.
అవును. హ్మ్.
ఇది ఫాలో అవ్వండి అని మా ఇంటి ఎదర ఇంకా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్‌కి అన్నీ రిఫర్ చేస్తున్నాను.
Thank you. Thank you for sharing.
Welcome.